నమస్తే. ఒక చిన్న ఫీల్డ్ వర్క్ పైన ఇటు సైడ్ వస్తూ ఉంటే సో ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ కొంతమంది కడితే వాళ్ళు ఇందిరమ్మ క్యాంటీన్ ఇక్కడ పక్కనే ఉంది అని చెప్పేసి చెప్పారు. అయితే వచ్చిన ప్రస్తుతం మనం ఇందిరమ్మ క్యాంటీన్ దగ్గర ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు చెప్పారు, సో ఇందిరమ్మ Canteens మహిళా శక్తి అని చెప్పేసి చెప్పారు. నేను అలాగే కోటి మహిళల్ని కోటీశ్వర్లు ఎత్తా అని చెప్పేసి చెప్పారు. సో అదే దాని కింద సో ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యంలో సో క్యాంటీన్ నడిపిస్తూ ఉన్నారు. సో మండల సమైక్య దోమకొండ అండ్ అమ్మ చేతి టిఫిన్స్ అండ్ భోజనం అని చెప్పేసి ఇక్కడ పెట్టారు. ఒకసారి చూద్దాం మనం, ఎందుకంటే హైదరాబాద్ కూడా చాలా సందర్భాల్లో చాలా ప్లేసెస్లో ఇందిరమ్మ క్యాంటీన్స్ కూడా రన్ చేస్తాం. సో ప్రస్తుతం మనం ఒక డిస్టిక్లో ఒక మండలంలో ఉన్నాం, దోమకొండలో. సో ఇక్కడ ఎట్లుంటుంది ఫుడ్ అని చెప్పేసి ఒకసారి టేస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం అండ్ అలాగే వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. Because government ఇది ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి సో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అండ్ ఎట్లా ఫుడ్ మెయింటైన్ చేస్తారు, సో హైజీన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా తెలిసి మనం ఫస్ట్ టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసిన తర్వాత వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం మనం చేద్దాం అనమాట. సో ప్రస్తుతం మనం దోమకొండ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ మేము చూడొచ్చు, మనం మెన్యూలో ఆల్మోస్ట్ ఉన్నాయి అన్నీ కూడా మేము ఇక్కడ సర్వ్ చేస్తాం. ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి సార్ అని చెప్పేసి చెప్పారు. సో ఫస్ట్ మనం ఇక్కడ చేద్దాం. సో తిన్నాక ఒకసారి ఎట్లుందో అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం ఇందిరమ్మ క్యాంటీన్ ఎవరు రన్ చేస్తారు, ఎట్లా రన్ చేస్తారు అండ్ ఇది కంప్లీట్ ప్రాసెస్ ఎట్లుండింది, ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి కూడా వాళ్ళతో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం.
జరుగు జరుగు. ఓకే, వాళ్ళకి ఓకే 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 మేడం కూడా అదే చెప్పారు.
అమ్మా నమస్తే అమ్మా, మీరే రన్ చేస్తారా?
నమస్తే. ఓకే, నేను తీసుకుని ఫైవ్ మంత్స్ అవుతుంది సార్.
ఎప్పటి నుంచి రన్ చేస్తారమ్మా? Five months. So ఎట్లుంది బిజినెస్?
పర్వాలేదు.
సో మహిళా శక్తి కింద మంచిగా నడుస్తుందా?
నడుస్తుంది.
ఏమేమి ఉంటుంది మెన్యూ మీకు? అంటే ఇట్లా తీసుకునేటప్పుడు ఇందిరమ్మ మహిళా శక్తి కింద తీసుకోవడం ఏమైనా చెప్పారు అంటే ఎట్లా ఇట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా ఇట్లా చేయాలి అని చెప్పేసి?
ఆ, ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే ఫస్ట్ నీట్నెస్ మంచిగా ఉంచుకోవాలి. అలాగనే మన ఇప్పుడు ఏంటిదంటే ఒకటి ఆఫీస్ పర్పస్ అని అందరు అనుకుంటున్నారు.
అవును,
ఇది ఆఫీస్ పర్పస్ కాదు, అందరికీ అవైలబుల్ కాబట్టి అట్లా అనుకుంటున్నారు.
అంటే గవర్నమెంట్ ఆఫీస్ పక్కన ఉంది కాబట్టి అట్లా అనుకుంటున్నారు,
కానీ అందరికీ ఇక్కడికి రావచ్చు, మమ్మల్ని ఇంకా కూడా పైకి తీసుకురావాలని ప్రజలకు మేము కోరుకుంటున్నాం.
కోరుతున్నారు. రైట్.
అట్లా
సో ఏమని చెప్పారమ్మా మీరు ఇది క్యాంటీన్ పెట్టేటప్పుడు రన్ చేసేటప్పుడు ఏమైనా చెప్పారా అంటే ఇట్లా ఇట్లా మెయింటైన్ చేయాలి, ఇట్లా చేయాలని అట్లా ఏమైనా చెప్పారా?
ఉమ్.
ఏమేమి చెప్పారమ్మా?
ఏం లేదు, ఇప్పుడు ఎట్లా అంటే మన బయట రేట్స్ కన్నా కొంచెం ఒక తక్కువ ఉండాలి అని చెప్పారు.
తక్కువ ఉండాలి.
అలాగనే క్వాలిటీ ఇక్కడ ఏంటిదంటే మనకు మంచి పోషకాహారం ఇవ్వాలి. మన దగ్గర ఫ్రీడమ్ ఆయిల్ నుంచే మనం మిర్చి అయినా పూరి అయినా ఏదైనా దాంతోనే యూజ్ చేస్తాం.
ఓకే, అంటే క్వాలిటీ ఆయిల్ యూజ్ చేయాలి.
క్వాలిటీ ఆయిల్ ఆయిల్ కానివ్వండి, ఏదైనా బ్రాండెడ్ ఐటమ్స్ అని. మళ్ళీ ఇట్లా సోడా ఇవ్వడం అలాంటిది చేయకూడదు.
అచ్చా, ఫుడ్లో సోడా వేయరు మీరు రైస్లో.
నో నో వేయము.
ఓకే, అయ్యా ఇప్పుడు తింటాం, తిన్నాకే చెప్తాము.
మీరు కూడా తిని టేస్ట్ చేసి టేస్ట్ చేసి చూడండి.
రైట్.
అట్లా మాకు చెప్పారు.
ఓకే, అచ్చా,
ఇంకా ట్రైనింగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ కూడా వెళ్ళబోతున్నాం.
ఓకే, వీళ్ళే ట్రైనింగ్ కూడా ఇస్తారా మీకు? ఓకే, అంటే ఎట్లా చేయాలి ఏం చేయాలని. ఓకే
అయితే ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ కూడా పంపిస్తా అని చెప్పారు.
ఓకే, ఇక్కడ నుంచి. సో ఎట్లుందా మళ్ళీ ఇప్పుడు? ఓకే, పర్లేదా బిజినెస్?
పర్వాలేదు, ఇంకా కూడా కొంచెం ఇంకా లాభాలలాగా రావాలి, ఇంకా లాభాలలాగా రాలేదు.
నా అన్నాడు రావాలి అంటే బయట ఏమో బయట కన్నా రేటు తక్కువ ఉంటుంది, ఇక్కడ క్వాలిటీ ఐటమ్స్ మెయిన్ పెట్టాలి మీరు. మరి ఎట్లా మా అంటే బ్యాలెన్స్ అవుతుంది అది?
బ్యాలెన్స్ ఏం కావడం లేదు. అందుకోసమే కొంచెం ఏంటంటే ఇక్కడ చెప్తున్నాను కదా, అందరికీ ఇక్కడ ఉంది అని కొంచెం లోపల ఉంది కాబట్టి అందరికీ పబ్లిసిటీ లేదు.
అచ్చా అచ్చా, మీకు ఆ దోమకొండలో మీకు ఏరియా ప్రాబ్లం అనమాట, అంటే పక్కన గవర్నమెంట్ ఆఫీస్ ఉంది కాబట్టి వాళ్ళదే అనుకుంటున్నారు,
ఏరియా ప్రాబ్లం అంటే ప్రాబ్లం అన్నట్టు ఏం లేదు, కాకపోతే అందరికీ తెలియదు, ఇంకా తెలియడానికి కొంచెం టైం పడుతుంది అట్లా అనమాట.
తెలుస్తుంది. ఓకే, కొంతమంది కాడ బయట మేము అడిగేటప్పుడు ఫుడ్ ఏడ బాగుంటుంది అంటే ఆడ క్యాంటీన్ ఉంటుంది అన్న అడిగి వర్రీ అని చెప్పారు.
ఓకే,
సో మా పనిలో పని ఒక స్టోరీ చేసుకుందామని వచ్చినాము.
పర్వాలేదు, చేసుకుంటే మాకు కూడా బాగుంటుంది కదా.
రైట్. సో ఇట్లా మీకు కూడా బాగుంటాయి.
అండ్ మీరేనా ఇంకెవరైనా మీకు కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టుకున్నారా మీరు?
ఎంప్లాయీస్కి పెట్టాం,
పెట్టుకున్నారు. సో వాళ్ళకి జీతం ఇచ్చుకుంటా.
జీతం ఇచ్చుకుంటాం. ముగ్గురు ఉంటారు.
ఓకే, మీ చేయి కింద ఇంకా ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు మీరు. కంప్లీట్గా మీరే ఉన్నారు మహిళలు.
కం నేను ఉన్నాను, ఇంకా ముగ్గురు ఉన్నారు.
ఓకే ఓకే, వాళ్ళకి కూడా మీరు ఉపాధి కల్పిస్తున్నారు దీని ద్వారా. ఏమేమి ఉంటాయమ్మా మెన్యూలు, ఏమేమి పెడతారు అంటే ఫుడ్ ఏమేమి దొరుకుతుంది మన దగ్గర?
మెనూలో మార్నింగ్ టిఫిన్ సార్, పూరి, ఇడ్లీ అన్నీ.
ఇడ్లీ దోశ అవన్నీ.
మా మధ్యాహ్నం మిల్స్. ఓకే, ఇంకేంటిదంటే snacks sir evening.
Okay okay. So government నుంచి ఏమైనా సపోర్ట్ వస్తుందా మీకు? అంటే అట్లా లోన్స్ కానీ అట్లా ఏమైనా ఇస్తా అని చెప్పి చెప్పి.
ఇదే సార్ మన గవర్నమెంట్ సపోర్ట్ అంటే మన మహిళా శాఖ బస్
ఓకే, ఇది కంప్లీట్ గవర్నమెంట్ సపోర్ట్ నుంచి వచ్చింది. శక్తి దాని దాని ఆధ్వర్యంలో వచ్చింది.
దాని ఆధారంలో లోన్ తీసుకుంటున్నాం, ఇట్లా పైకి వస్తున్నాం, డెవలప్ అవుతుంది.
ఇట్లా డెవలప్ అవుతుంది. ఆ కోటీశ్వర్లు అవుతారా? రేవంత్ రెడ్డి కోటీశ్వర్లను చేస్తా అని అన్నాడు.
మమ్మల్ని చేస్తే అవుతాము, వాళ్ళ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అవుతాం.
అవుతారు, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే అవుతారు. ఉంది ఆ నమ్మకం అయితే ఉంది కోటీశ్వర్లు అవుతామని.
నమ్మకం ట్రై చేస్తున్నాం మనం కూడా సార్. వాళ్ళు చెప్పగానే మనం కావాలి అంటే కాము, మన మన కష్టం కూడా ఉంటుంది దాంట్లో.
కాదు, కష్టపడాలి మనం కూడా. అవును.
అట్లా మన కష్టం మనం ఫలితం చూడాలి.
ఓకే. సో ఈరోజు ఏమేమి ఉన్నాయి? ఈరోజు ఏం వండారు స్పెషల్? అంటే చికెన్ మటన్ అట్లా ఏమైనా పెడతారా? నాన్ వెజ్ కూడా ఉంటుందా?
నాన్ వెజ్ పెడతాం సార్, బట్ ఈరోజు మీటింగ్ అయింది కాబట్టి పెట్టలేము నాన్ వెజ్.
అచ్చా, ఈరోజు పెట్టలేదా? సో వెజ్ అయితే సో ఏమేమి మెన్యూలు ఏమేమి ఉంటుంది అంటే ఎన్ని కర్రీస్ పెడతారు, ఎంత?
కొంచెం బిజీ బిజీ ఉన్నాం కదా, పెట్టలేదు. ఒకటి చట్నీ ఉంటుంది సార్, ఇంకొకటి పెరుగు, పప్పుచారు డైలీ, రెండు కర్రీస్ ఉంటాయి సార్, papad, White rice.
రెండు curries. So papad, white rice. ఎంతమ్మా రేట్ ఎంత ఇప్పుడు ఒక ప్లేట్ రైస్కి?
సింగిల్ అయితే eighty rupees sir, full meals అయితే నైంటీ ఫైవ్.
నైంటీ ఫైవ్ అంతే. పదిహేను రూపాయలు. బయట నూట ఇరవై ఉంటుంది ఫుల్, ఇక్కడ తొంభై ఐదు రూపాయలు
లేదు మనం నైంటీ ఫైవ్, అది కూడా రీసెంట్లీ ఫైవ్ రూపీస్ పెంచాం,
పెంచారు. ఓకే, ఈ గిట్టుబాటు కోసం పెంచారు. మరి ఇట్లా అయితే ఇప్పటికైతే పర్లేదమ్మా గిరాక్.
ఫైవ్ రూపీస్ పెంచాం అట్లా. పర్వాలేదు,
సరే. సో ఏమైనా చెప్తారంటే ఇక్కడ వాళ్ళు వచ్చి ఏమైనా చెప్తారంటే మహిళా శక్తి కింద పెట్టారు కదా, సో
బాగుంది అన్నట్టు చెప్తున్నారు. ఇక వాళ్ళకు ఫుడ్ నచ్చింది కాబట్టి ఇక్కడ ప చుట్టుపక్కల ఊరు ఇప్పుడు ఇది ఉంది కదా సార్, మనకు వడ్లే వాళ్ళు వస్తున్నారు కదా మిషన్స్ వాళ్ళు, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి పార్సల్స్ తీసుకెళ్తున్నారు తీసుకెళ్తున్నారు చిత్రంపల్లి నుంచి కూడా ఇక్కడికి వస్తారు మ్యాక్సిమం.
అచ్చా, ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. సో ఓకే, మ్యాక్సిమం అందరు కూడా ఇక్కడనే వస్తారు.
చుట్టుపక్కల ఊరు నుంచి వచ్చి తీసుకెళ్తారు పార్సల్స్.
ఇంకా గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలనుకుంటారా అంటే ఈ బిజినెస్ కాబట్టి ఇంకేమైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా మీరు?
స్టార్ట్ అంటే చాలా గోల్స్ ఉన్నాయి సార్ నాకు, చాలా గోల్స్ ఉన్నాయి.
అంటే మస్తు గవర్నమెంట్ మస్తు ఇస్తుందంట.
కాకపోతే నాకు సపోర్ట్ లేదు. సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను గవర్నమెంట్కి కోరుతున్నాను సార్.
ఇది గ్రూప్లలో లోన్స్ అట్లా ఇస్తున్నారంట అమ్మా, అట్లా ఏమైనా తీసుకునే ప్రయత్నం చేసారా మీరు?
ఇస్తున్నారు సార్, చేస్తున్నాను సార్.
చేస్తారా?
ఆల్రెడీ నాకు ఇప్పిస్తా అని చెప్పారు సార్ సార్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా అని చెప్పారు.
ఓకే ఓకే. సో
వాళ్ళ సపోర్ట్ ఇవ్వాలి, నేను కూడా పైకి రావాలి, వాళ్ళు కూడా పైకి మంచి పేరు తేవాలని నాకు కూడా ఉంది సార్.
సో మీరు పైకి వచ్చి జర మమ్మల్ని కూడా చూసుకోండి.
ఓకే ఓకే, ఖచ్చితంగా సార్.
సో విన్నారు కదా, ఈ విధంగా ఇందిరమ్మ క్యాంటీన్ ఆధ్వర్యంలో సో నడిపిస్తున్నా, సో సొంతంగా నడిపించుకుంటున్నా అని చెప్పేసి చెప్తున్నారు.
Thank you sir.
అండ్ అలాగే మెయిన్గా ఇది పెట్టడానికి ఏంటంటే బయట రేట్ కన్నా తక్కువ ఉండాలి మన దగ్గర, అలాగే పౌష్టికాహారం పెట్టాలి అని చెప్పారు అని చెప్పి, అండ్ అలాగే ట్రైనింగ్ కూడా వీలేస్తున్నారంట. సో ఇప్పుడు చూద్దాం మనం, తిందాం, తిన్నాక ఎట్లుందో టేస్ట్ అనేది మాట్లాడదాం. ఇంకోటి సోడా అయ్యేది, బయట ఎక్కడైనా సరే సోడా యాడ్ చేసి ఇస్తారు మనకు ఫుడ్, అండ్ ఆయిల్ కూడా ఏది పడితే అది యూస్ చేస్తారు, కానీ ఇక్కడ ఫ్రీడమే యూజ్ చేయాలి అని చెప్పేసి, అంటే బ్రాండ్ అనేది కాబట్టి బ్రాండెడ్ ఏదైనా సరే బ్రాండెడ్ ఐటమ్ యూజ్ చేయాలని చెప్పి గవర్నమెంట్ చెప్పిందంట వీళ్ళకి. సో చూద్దాం మనం ఫుడ్ టేస్ట్ చేసి ఎట్లుందని చెప్పి చూద్దాం. అండ్ అలాగే వీటితో పాటు యాడ్ ఆన్గా ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. సో వీళ్ళు ఎంప్లాయ్మెంట్ పొందుతూ అండ్ అలాగే ముగ్గురు మహిళలు కూడా ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నారు ఇందిరమ్మ మహిళా శక్తి. సో తిందాం మనం, తిన్నాక చూద్దాం.
సో మన దగ్గర ఇందిరమ్మ మహిళా శక్తి ఫుడ్ వచ్చేసింది అనమాట. సో వాళ్ళు చెప్పినట్టే పప్పుచారు, పప్పుచారునా? సో ఒకటి పప్పుచారు, రెండు కర్రీ, ఒకటి గట్టిపప్పు, చిక్కుడుకాయ, పెరుగు, పాపడ్ అండ్ రైస్ ఇచ్చారు. సో రైస్ కూడా బాగున్నాయి, మేబీ సన్న బియ్యం ఏమో, బాగుంది రైస్ కూడా బాగుంది. ఒకసారి తిని చూద్దాం. తిని చూసి సోడా కలపని అని చెప్తారు. సో బయట ఎక్కడైనా సరే సోడా మిక్స్ ఉంటుంది కాబట్టి సో చూద్దాం ఎట్లుందో టేస్ట్ అని చూసి మళ్ళీ మాట్లాడదాం. సో నాతో పాటు కొంతమంది ఇంకా కొంతమంది మా తింటున్నారు వాళ్ళు కూడా. సో మా టీం, సో వాళ్ళని కూడా జెన్యున్గా అడుగుదాం ఎట్లుంది అని చెప్పేసి అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. పప్పు మస్తుంది, మరీ సో సూపర్ ఉందని కాకుండా డీసెంట్గా అమ్మ చేతి వంట అని చెప్పేసి. సో సేమ్ అదే విధంగా కొంచెం సేమ్ ఆల్మోస్ట్ సేమ్ ఉంది. ఇంట్లో తిన్న ఫుడ్ టేస్ట్ ఉంది, సేమ్ ఇంట్లో తిన్నట్టే ఉందన్నమాట ఫుడ్ టేస్ట్ కూడా. పొలిటికల్ జర్నలిస్ట్ ఏమో, సో ఇప్పుడు ఫుడ్ బ్లాగర్ కూడా అయిపోతానేమో దీని తర్వాత. సో బాగుంది టేస్ట్, పప్పు బాగున్నాయి, పర్ఫెక్ట్, సేమ్ ఇంట్లో తిన్నట్టే ఉంది. నాకు ఫీలింగ్ అయితే ఇంట్లో డైలీ మమ్మీ బాక్స్ కట్టిస్తుంది, సేమ్ అదే ఫీలింగ్, సేమ్ అదే బాక్స్ తింటున్నాను. సో కంప్లీట్గా మొత్తం తినేసినాక మనంతో కూడా అడుగుదాం ఎట్లుంది ఎట్లా అనిపిస్తుంది అని చెప్పి మనంతో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సో పోయి చేతులు కడుక్కొని వచ్చే గ్యాప్లో ప్లేట్స్ వెళ్ళిపోయాయి అనమాట. సో చెప్పనా ఎట్లుంది ఫుడ్?
ఫుడ్ పర్వాలేదు, బాగానే ఉంది, గుడ్.
ఇంట్లో తిన్నట్టుందా లేకపోతే హోటల్లో తిన్నట్టుందా?
అవునవును, ఇంట్లో ఉన్నట్టు ఇంట్లో తిన్నట్టే ఉన్నది ఫుడ్ అయితే.
వాళ్ళు తినేటప్పుడు ఏం చెప్పారు అంటే ఆడ ఏటప్పుడు ఏమన్నారంటే సోడా కలపలేదు అని అన్నారు. సో మీకు సోడా కలిపినట్టు ఏమన్నా అనిపిస్తుంది?
ఆహా, కడుపు సోడా కలిపితే మేము కడుపు అనేది ఉబ్బుతుంది, కానీ కడుపు ఏమి ఉబ్బుతలేదు. పప్పుచారు, దాల్ అన్నీ చాలా బాగున్నాయి. పాపడాలు కూడా ఇచ్చారు. వాటర్ కూడా ఫెసిలిటీ కూడా బాగానే ఉన్నది ఇక్కడ. చాలా బాగానే ఉంది, మంచిగా.
ఎట్లుంది ఎట్లా అనిపిస్తుంది అన్న నీకు?
ఇంట్లో తిన్నట్టే ఉందన్న. ఇంట్లో తిన్నట్టే ఉందన్న. ఇంట్లో ఫుడ్
ఎనభై రూపాయలు అంటే ప్లేట్ మన పైసలు పైసలు కరెక్ట్ పెట్టినట్టు అనిపిస్తుందా ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుందా?
కరెక్ట్ ఉందన్న. ఇంకా పైసల కంటే ఫుడ్ ఎక్కువ ఉంది. ఫుడ్ మంచిగా కడుపు నిండా ఉందన్న, మంచిగా ఉంది.
కడుపు నిండా పెట్టారా సగం సగం పెట్టారా? కర్రీస్ కానీ
కర్రీస్ బాగున్నాయి అన్న.
సోడా కలిపినట్టు కానీ బియ్యం.
లేదన్న, అట్లేం లేదు. బియ్యం ఇంట్లో ఉన్న రైస్ మంచిగా పడ బియ్యం లెక్క ఉందన్న.
సో చూసిరా ఎట్లా ఉంది. సో ఇందిరమ్మ నేను కూడా తిన్నా, సో కంప్లీట్గా పర్ఫెక్ట్ అనిపించింది ఫుడ్. సో ఇది ఈ విధంగా. సో చూద్దాం ఇంకా హైదరాబాద్లో కూడా, అంటే మనం హైదరాబాద్ నుంచి ఇటు సైడ్ వచ్చినాం కాబట్టి ఇది ఒక ఏరియాలో ఒక మండలంలో ఏ విధంగా ఉందో చేసినాం. సో చూద్దాం ఇంకా ముందు ముందు వెళ్ళి ఇంకెక్కడైనా సరే క్యాంటీన్ తర్వాత అక్కడ కూడా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం అనమాట. సో దోమకొండలో ఇందిరమ్మ మహిళా శక్తి ఆధ్వర్యంలో నడుస్తున్న క్యాంటీన్లో ఫుడ్ ఈ విధంగా ఉంది. సో కంప్లీట్గా మా టీం ఇంకా వేరే వాళ్ళు కూడా తింటారు కానీ వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అడగట్లేదు. సో మా టీము మట్టుకు వచ్చారు, ఇక్కడ తిన్నాం. సో ఫుడ్ మాత్రం పర్ఫెక్ట్.